అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, మీరు కనుక మీ ఇంట్లో ఈ మొక్కని ఈ దిశలో ఉంచి ఈ చిన్న పరిహారము మీరు చేయడం వల్ల అస్సలు మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది. అది ఎలాంటిదైనా సరే, అది వివాహ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, లేకపోతే ఆరోగ్య సమస్య అయినా, ఏదైనా కూడా అసలు ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అంత బాగుంటుంది ఈరోజు పరిహారము. అందరూ కూడా చేసుకోండి. చక్కని చిన్న ఉపాయం అన్నమాట. వీడియో చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు సులభంగా అర్థమై పరిహారాన్ని సులభంగా చేసుకోగలుగుతారు. కాబట్టి ఇందులో అంటే ఈ వీడియోలో ఉండే ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా ముఖ్యమైనదనమాట. అన్నీ తెలుసుకొని ఈ పరిహారము సులువుగా చేసుకోండి. అయితే మనము ఎలాంటి మొక్క పెడితే, ఏ దిశలో పెడితే, ఏ పరిహారం చేస్తే మీకంతా మంచి జరుగుతుంది, మీకున్న కోరిక ప్రతి ఒక్కటి తీరుతుంది అనేది తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఈ ఛానల్లో మీకు ఎంతో ముఖ్యమైన ఉపాయాలు, చిన్న చిన్న పరిహారాలు చెబుతూ ఉంటాను అన్నమాట. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేది ఎదుర్కొంటూనే ఉంటారు. అలాంటి సమస్యలకు తగ్గ పరిష్కారాలతో పాటు పరిహారాలు చెబుతుంటాను. కాబట్టి అందరికీ ఉపయోగపడే వీడియోలు అయితే ఈ ఛానల్లో వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అయితే వాస్తు ప్రకారము చేసే ప్రతి పనికి మంచి ఫలితాలుంటాయి. అయితే ఏ వస్తువుని ఎక్కడ ఉంచాలి అనేది ఖచ్చితంగా వాస్తుశాస్త్రము చెబుతూనే ఉంటుంది. అయితే వస్తువులనే కాదండోయ్, మనము మామూలుగా పెంచుకునే ఇంటి మొక్కలను కూడా వాస్తుశాస్త్రం పెంచడము చాలా ముఖ్యమన్నమాట. వీటితో ధనలాభము కూడా సులువుగా కలుగుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారన్నమాట. ఖచ్చితమైన దశ దిశ తెలుసుకొని మనము నడుచుకుంటే అన్ని శుభ ఫలితాలే అందుకుంటాము. చాలామంది చాలామంది ఇళ్ళలో ఇంటికి ఎదురుగా అంటే సింహద్వారానికి అలాగే కిటికీల పక్కన అయితే చాలా మొక్కలు పెంచుతూనే ఉంటారు. కానీ ఇలా పెంచడం అనేది శ్రేయస్కరం కాదండి. ఇంటి యజమానికి కీడును తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా అలా పెంచుకోకండి. ఈ సమస్యలన్నిటినీ కూడా తొలగించే మొక్క ఏమిటి అంటే తమలపాకు మొక్క అండి. తమలపాకును తాంబూలంగా వాడుతూ ఉంటాము. దీనిని నాగవల్లి అని కూడా అంటారు. హిందూ సాంప్రదాయాల ప్రకారము తమలపాకుకి ఎంతో విశిష్టత ఉంది. ఆయుర్వేదంలో కూడా తమలపాకును ఔషధంగా వినియోగిస్తారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావు ఉండదని పండితులు అంటారన్నమాట. తమలపాకు మన ఇంట్లో ఉంటే మన కష్టాలన్నీ తీరిపోతాయి. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుందన్నమాట.
డబ్బుకి ఎలాంటి లోటు కూడా ఉండదు. ఈ చెట్టు ఇంటి ఆవరణలో పెరుగుతుంటే ఎటువంటి గ్రహదోషాలు కూడా ఉండవు. భూత ప్రేత పిశాచులు ఇంట్లో దరిదాపుల్లోకి కూడా రావు. తమలపాకు మొక్క అనేది ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్టే అన్నమాట. మనము ఈ మొక్కను మన ఇంట్లో ఏపుగా పెంచితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కూడా మన మీద ఉన్నట్టే. అలాగే ఆర్థిక అంటే అప్పులు తీరి ఆర్థికంగా బాగుండాలన్నా కూడా ఖచ్చితంగా తమలపాకు చెట్టు మన ఇంట్లో పెంచుకోవాలి. కాబట్టి ఇన్ని విశిష్టత గుణాలున్న ఇంత విశేషమైన చెట్టు ఖచ్చితంగా మీ ఇంట్లో పెంచుకోండి. అయితే ఈ తమలపాకు చెట్టు మీ ఇంటిలో లోపల భాగంలో కానీ బయటి భాగంలో కానీ మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ భాగమైనా కూడా నైరుతి దిశలో ఈ చెట్టు ఉండేటట్టు చూసుకోండి. ఇలా మీ ఇంట్లో తమలపాకు చెట్టును నైరుతి దిశలో పెంచిన ఒక ఆకును తీసుకొని ఇప్పుడు నేను చెప్పే పరిహారం చేసుకోండి. అసలు చేసుకున్న తర్వాత అసలు ఎంత బాగుంటుందంటే ఈ పరిహారము మీ ఇంట్లో చెట్టు మాత్రమే ఉండాయి ఉండాలి. అలాగే ఈ దిశలో పెంచాలి. అలాంటి దిశలో పెరిగిన చెట్టు ఆకు ద్వారా మీరు ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అస్సలు ఏ కోరికైనా తీరుతుందన్నమాట. అయితే మనము ఆంజనేయ స్వామిని కొలుస్తూనే ఉంటాము. తమలపాకు అనేది చాలా ఇష్టంగా భావిస్తూ ఉంటాడు ఆ ఆంజనేయ స్వామి, ఎంతో ప్రీతికరంగా భావిస్తుంటాడనమాట. అలాంటి ఆంజనేయ స్వామికి మన ఇంట్లో ఆంజనేయ స్వామి దగ్గర ఒక తమలపాకును తీసుకొని అందులో మనము నువ్వుల నూనె కొంచెము వేసి అలాగే సింధూరంని వేయాలన్నమాట. ఇలా నువ్వుల నూనెను అలాగే ఈ సింధూరాన్ని రెండు కలిపి కూడా ఈ తమలపాకు దగ్గర తమలపాకు మీద మీరు శ్రీరామ అని రాయవలసి ఉంటుందన్నమాట. ఇలా శ్రీరామ అని రాసిన ఒక పత్రాన్ని ఒక ఆకును తీసుకొని మీకు వీలైతే మీరు ఆంజనేయ స్వామి గుడికి మంగళవారాలు కానీ శనివారాలు కానీ చాలామంది వెళ్తూనే ఉంటారు. ఒకవేళ మీ ఇంటికి దగ్గరలో గుడిలు ఉన్నట్లయితే వెళ్ళి గుడిలో పెట్టండి. లేకపోతే మీ ఇంటిలో ఉంటాయి కదా, అంటే మన ఇంటిలో పూజ చేసుకునే ఒక పూజ గదిలో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మీరు శ్రీరామ అని రాసిన ఒక తమలపాకును అనేది మీ ఇంట్లో పూజ గదిలో ఉంచినా పర్లేదు, లేకపోతే మీరు గుడికి వెళ్ళినట్లయితే ఆ గుడిలోనైనా ఈ ఈ ఇవ్వడం ద్వారా అయినా మంచి ఫలితాలు అయితే చూస్తూ ఉంటారన్నమాట. అయితే మీరు కనుక రోజు పూజ చేసే వారైతే రోజు కనుక ఒక తమలపాకును తీసుకొని శ్రీరామ అని ఈ నువ్వుల నూనె సింధూరం కలయితో కలయికతో చేసిన బొట్టుతో శ్రీరామ అని రాసి రోజుకు ఒక ఆకును అనేది మనము పూజ గదిలో పెట్టి ఇరవై ఒక్క రోజులు మీరు చేసినట్లయితే అస్సలు ఎంత పెద్ద కోరిక అయినా తీరుతుందన్నమాట. మీరే ఈ పరిహారాన్ని చేసి జరిగిన తర్వాత ఆశ్చర్యపోతారనమాట. ఇలా మీకున్న కోరికలన్నిటినీ కూడా ఇరవై ఒక్క రోజులలో సొంతం చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. అయితే ఎప్పుడైతే ఇలా తమలపాకు మీద శ్రీరామ అని రాసి దేవుడి దగ్గర ఉంచిన తమలపాకును మరుసటి రోజు అనేది తీసివేయాలి. అలా తీసివేసిన ఆకును పారే నీటిలో వేయాలన్నమాట. ఇలా చేసి మీకున్న ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేర్చుకోవచ్చనమాట. అంత విలువ ఉందన్నమాట తమలపాకుకి. మన హిందూ శాస్త్రంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందవచ్చనమాట. మనము పూర్వకాలంలో మనకు చూ మనము చూస్తూనే ఉంటాము, వింటూనే ఉంటాము. భోజనం తర్వాత మనము ఈ తాంబూలాన్ని వేసుకునేవారట. ఈ తాంబూలం అంటే తమలపాకులో మనకు మంచి ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఇవి తినడం వల్ల ఏ ఏ విటమిన్, సి విటమిన్ కూడా లభిస్తుందన్నమాట. ఇలాంటి తమలపాకు చెట్టుని మీరు సూర్యరశ్మికి ఉంచండి. అలా అయితే మంచిగా మనకి ఏపుగా వస్తుందన్నమాట చెట్టు. తమలపాకు చెట్టుని ఎలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈశాన్య ప్రదేశాలలో, ఈశాన్య మూలలో ఉంచకూడదనమాట. ఇక్కడ మనము వాస్తు శాస్త్రము కూడా ముఖ్యము అనేది తెలుసుకున్నాము కాబట్టి ఖచ్చితంగా తమలపాకు చెట్టును అనేది నైరుతి దిశలోనే ఉంచవలసి ఉంటుందన్నమాట. ఇన్ని ఇన్ని మంచి కలిగించే చెట్టుని మీ ఇంట్లో ఉంచి ఎన్నో మార్పులు చెందిస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి చెట్టుని మీ ఇంట్లో పెంచుకోండి, అష్టైశ్వర్యాలు పొందా పొందండి. అయితే మనకి ఉద్యోగము కూడా దీని ద్వారా సిద్ధింపబడుతుందన్నమాట. వివాహ సమస్యలు ఉన్నా కూడా సిద్ధింపబడతాయి. మీకు తగిన వరుడు అనేది దొరుకుతుంది. ఏదైనా సరే అండి, చాలా చక్కగా.